హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ సంకట చతుర్దశి శుభాకాంక్షలు. ఓం శ్రీ గణేశాయ నమః. సంకట చతుర్దశి అనేది మనకు నెలలో ఒకరోజు వస్తుంది. ఆ రోజున మనకు ఇష్టమైన విఘ్నేశ్వరునికి గరికతో పూజ చేస్తే ఎంతో మంచిది. గణేశునికి గరిక అంటే ఎంతో ఇష్టం అని మన పురాణాల్లో ఉంది. సంకట చతుర్దశి రోజు పొద్దున్నే లేచి ఇల్లు అంతా శుభ్రం చేసుకొని బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసి ఫాస్టింగ్ చేస్తే మంచి జరుగుతుంది. ఆ రోజు మనకు నచ్చిన కోరిక కోరుకొని మన ఆ కోరిక నెరవేరాలి అని అంటే మనము ఆ రోజు ఫాస్టింగ్ అనేది ఉండాలి. ఓం శ్రీ గణేశాయ నమః. నా వీడియో కనుక మీకు నచ్చితే ఒక like and comment and subscribe అనేది చేసుకో.